హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ, మీకు చెప్పాను కదండి మేము థర్టీ ఫస్ట్ రోజు చాలా ఎంజాయ్ చేసామని. అందరం మా కాలనీ అండి ఇది. మేము ఇక్కడ వినాయకుడిని పెట్టే స్టే స్టేజ్ ప్లేస్ అండి ఇక్కడ. అందరం ఇక్కడ గ్యాదర్ అయిపోయి ఆల్మోస్ట్ మేము అందరం డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకొని టెన్ ఓ క్లాక్ అలా గ్యాదర్ అయిపోయాము. అందరు రాగానే ఇలా మేము కాసేపు దాండియా ఆడుకున్నాము, ఆ, సరదాగా కాసేపు మాట్లాడుకున్నాము, సినిమా సాంగ్స్ మీద డ్యాన్సెస్ వేసాము, ఆ, కొన్ని చిన్న చిన్నవి చిన్న గేమ్స్ ఆడామండి. ఆ, పెద్దలం చిన్నలం పిల్లలకు కాసేపు టైం ఇచ్చాము, మేము కూడా కాసేపు ఆడుకున్నాము. గేమ్స్ వచ్చేసి నార్మల్గా మనకి బెలూన్స్ ఉంటాయి కదండి, బెలూన్స్ ఈచ్ టూ ఇచ్చేసారు. ఇచ్చి అది ఊదమన్నారండి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా. సో ఆ గేమ్ కూడా చాలా బాగా అనిపించింది. దానికి ముందు వేరే గేమ్ కూడా ఆడాము. అదేంటి అంటే కొన్ని మనకి నార్మల్గా కొబ్బరి బొండ తాగేవి స్టాల్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చేసి ఒక ఈచ్ ఫిఫ్టీన్ ఇచ్చారు. ఇచ్చి ఒకరు కూర్చొని ఇంకొకరేమో పైనుంచి ఉండి అవి జడల పెట్టాలండి. ఎవరైతే ఫాస్ట్గా థర్టీ సెకండ్స్లో పెడతారో వాళ్ళే విన్నర్ అన్నమాట. సో ఆ గేమ్ కూడా ఆడాము, చాలా సరదాగా అనిపించింది. ఎప్పుడు ఫ్యామిలీతోనే కాకుండా ఇలా ఫ్రెండ్స్తోని మనం టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది కదండి, అందుకే ఇలా ప్లాన్ చేశారు. దీనికి మనకి శోభక్క, సునీతక్క, శ్రీదేవక్క వీళ్ళందరూ అందరం కలిసి ఇలా ప్లాన్ చేసుకున్నామండి. చాలా బాగా అయింది. ఈ వీడియోలో స్వప్నక్క గారు లేరండి, తను లాస్ట్కి వచ్చారు. తను కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తారు. తను ఒక్కరు మిస్ అయ్యారు, ఈ వీడియోలో లేరు. ఇంకో గేమ్ కూడా ఆడామండి. నార్మల్గా మనకి థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చేసి మనకి నార్మల్గా నిడిల్ ఇచ్చేసి దానికి దారం పెట్టేసి మనం దండలా కట్టాలండి. అందరూ ఒకటే కలర్ కాకుండా వేరే వేరే డిఫరెంట్ కలర్స్ చూస్ చేసుకున్నాము. చూస్ చేసుకొని థర్టీ వన్ మినిట్ ఇచ్చారు టైమ్. వన్ మినిట్ ఇచ్చేసి ఎవరైతే ఎన్ని బాల్స్ ఎక్కువ గుచ్చేస్తారో వాళ్ళు విన్నర్ అన్నమాట. అది కూడా చాలా బాగా అనిపించిందండి గేమ్ సరదాగా. ఇక్కడ లైట్ ఫోకస్ ఒక్కటి లేదు, అందుకే వీడియో అనేది క్లారిటీగా రాలేదు, ఏమనుకోకండి. ఇదేనండి మా స్పాట్ వచ్చేసి. మేము ఏదైనా గెట్ టుగెదర్ అయినా ఏదైనా మీటింగ్స్ అయినా ఇక్కడ కండక్ట్ చేసుకుంటాము. గణేషుని పండగ కూడా, వినాయక చవితి కూడా మేము ఇక్కడే ఎంజాయ్ చేస్తామండి ఆ నైన్ డేస్. ఇందులో జెంట్స్ ఎవరు లేరు అని అనుకుంటున్నారా అండి? ఎవరు లేరండి, జస్ట్ ఓన్లీ లేడీస్ మాత్రమే గ్యాదర్ అయ్యాము, పిల్లలు. ఈ కాసేపు one two hours one two hours ఇలా మేము డ్యాన్సెస్ వేసాక కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. ఆ టైంలో మేము సమోసాస్, కూల్ డ్రింక్స్ తెప్పించుకున్నాము. అవి కూడా మేము స్నాక్స్ లాగా తిన్నాక మళ్ళీ కొద్దిసేపు అయినాక మేము ఆడుకున్నామండి. చాలా బాగా అనిపించిందండి. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా ఫ్యామిలీతోనే కాకుండా ఇలా ఫ్రెండ్స్తో కూడా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదండి.
టెన్ కల్లా స్టార్ట్ చేస్తే మాది మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి టూ అయిందండి. ఆ టైంలో మళ్ళీ మేము అందరం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయి మేము ముగ్గు పెట్టేసుకున్నాము. ఆల్మోస్ట్ ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా పడుకున్నామండి ముగ్గు అంతా కంప్లీట్ అయ్యే వరకు. ఇది ఫైనల్గా అండి, మనకి న్యూ ఇయర్ వస్తుంది ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉందనంగా మేము ఈ గేమ్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇలా ఒకటి ఫ్యామిలీ పా పార్టీ మీద సాంగ్ చేసాము, డ్యాన్స్ చేసాము. చాలా బాగా అనిపించింది. కొంచెం లైట్ ఫోకస్ అనేది ఒక్కటి మిస్ అయింది. మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇంత బాగా చేసినందుకు మా కాలనీ వాళ్ళందరికీ చాలా thanks అండి. చాలా ఎంజాయ్ చేశాము. ప్రతి ఇయర్ మేము ఇలానే ఎంజాయ్ చేయాలి, ప్రతి ఈవెంట్ ఇలానే ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్, టేక్ కేర్.